హాయ్, హలో, నమస్తే. మీ యూట్యూబర్ రవీందర్. గుడ్ మార్నింగ్ అందరికి. ఈ రోజు మూడో రోజు మా జర్నీ. అంటే నైట్ నైట్ నుంచి చూసుకుంటే మూడో రోజు జర్నీ. ఈ రోజు ఇంకా మేము ఫార్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము త్రివేణి సంగమం కోసము. అక్కడ వెళ్ళిన తర్వాత స్నానాలు, ఆడున్న రద్దీని అవన్నీ చూపిస్తాము. ఇప్పుడైతే టీ తాగడానికి ఆగినాము. కొట్టు, టీ కొట్టు అది మామూలుగా ఉంది. మంచి అల్లం వేసి చాయ్ వేసి పంపించినాడు. ఏంటి? అందరం టీ అయింది. అరే, త్రివేణి సంగమంలో వెహికల్స్ పార్క్ చేయడానికి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ పార్క్ చేసినాము. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఆటో మాట్లాడుకున్నాము. Each one two hundred rupees. ఆ ఆటో కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. మనిషికి రెండు వందలు అండి ఈ ఆటో మేము మాట్లాడుకున్నది. ఇప్పుడు ఇదే ఆటో మేమందరం ఎక్కుతున్నాము. అందరం ఎక్కిన దీంట్లోనే. మేము అసలు అక్కడ నుంచి దిగిన తర్వాత ఆటో తీసుకున్నాము. ఆటో తీసుకొని నడుస్తూ ఉన్నాము. అయినా అయినా ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయింది. చేసేది ఏం లేక సరే మనం ఎట్లాగో వీడియో తీయాలి కాబట్టి వీడియో తీస్తున్నాను.
ब्लॉगर है क्या? ब्लॉगर चैनल है, channel channel name
channel హే channel school R R D YouTube channel.
YouTuber है।
ఇట్లాగా చాలా ముందరకు ఉంది. ఇంకా టూ కిలోమీటర్ ఉంది. మేము ఎక్కొచ్చిన ఆటో వెనకాల ఉంది. అయినా సరే చెప్పి మనకు వీడియో అవసరం కాబట్టి నేను తీసుకొని నడుస్తా ఉన్నా. ఇక్కడ సామె ఇక్కడ
वेरी गुड, वेरी गुड, सेवा में लगे रहो।
ఆ? ఏమో కార్ పార్కింగ్ ఉంది మొత్తము. మరి ఆటోలు కొన్ని ముందరికి వెళ్తున్నాయి. చూడాలి మేము ఎంతవరకు వెళ్తాం అనేది కూడా. ఇంకా మా ఆటో రాలేదు. నేను ముందర వచ్చేసిన.
చూస్తున్నాను. ఇంకా మేము ఎక్కిన ఆటో రాలేదు, ఆటో వెనకాల వస్తుంది, దానికోసం వెయిటింగ్ చేస్తున్నాం. చూడాలి ఎంతసేపు అవుతుందో ఆటో. ఇందాకనే వచ్చింది ఆటో, ఆటో అది ముందర వెళ్ళిపోయింది, నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. పర్లేదు, బాగా రష్ ఉంది, ట్రాఫిక్ ఫుల్ ఉంది. అయినా ఇక్కడ వరకే ఆటోలు కూడా చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది తైరాలి ఘాట్. అంటే టోటల్ గా మనకి ఇక్కడ వచ్చేసి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఘాట్లు ఉన్నాయి. ఇది వచ్చి తైరాలి ఘాట్. జనాలు బీభత్సంగా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తుంటేనే అర్థమవుతుంటది. నాకు తెలిసి ఆరు కిలోమీటర్ అంటే ఎనిమిది కిలోమీటర్లు వచ్చినాం మేము ఆటోలో. ఎనిమిది కిలోమీటర్లు కూడా ఇట్లే ఉంది రద్దీ. ఇది రావడానికి మనకు ఒక నలభై ఐదు నిమిషాలు టైం పట్టింది. నలభై ఐదు నలభై ఐదు గంట అయిపోయింది, ఒక గంట పట్టింది. చూద్దాం ఇంకా ముందరుకుంది, ఇంకా ఎంత టైం పడుతుందో అక్కడికి పోయినాక మీకు చూపిస్తాను నేను.
ఇప్పుడు గాలి తాకుతున్నాడు, గాలి ఇప్పుడు తాకుతున్నాడు చల్లగా.
తక్కువ బాబాయ్ నది అదంతా
ఇవన్నీ గుడారాలు అవే, ఇవన్నీ సెంటర్స్ గుడారాలు అన్నీ అవే. ఇక్కడే త్రివేణి సంగమం.
త్రివేణి సంగమం.
మొత్తానికి చిట్ట చివరికి ఒక గంట పదిహేను నిమిషాలకి ఆటో దించిండు. అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉండే దాన్ని బట్టి కొంచెం ఆటో దించిండు. మేము ఇండివిజువల్ ప్లేస్లో దిగినాం, అంటే పక్కకు దిగినాం. కొంచెం రద్దీ చాలా ఉంది, నడుచుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పక్కకు దిగినాము. అందరం కలిసి మళ్ళీ ఇప్పుడు త్రివేణి సంగమం కాడికి బయలుదేరదామని ఒక షిప్ మాట్లాడుకొని అక్కడ పోయిన తర్వాత ఏం రేటు ఏంది అది కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను. టోటల్గా వచ్చేసి మనకి ఇక్కడ పంతొమ్మిది ఇరవై ఒకటి ఘాట్లు ఉన్నాయి మొత్తంలో. ఆ ఘాట్లో మేము ఒక ఘాట్కి వచ్చినాము. రష్ మాత్రం బాగా ఉంది. ఉదయం ఆరు గంటలకి టౌన్కి ఎంటర్ అయినాము. ఆరు గంటలకి ఎంటర్ అయితే మాకు ఇప్పటిదాకా కూడా మనము ఘాట్ సెక్షన్లకి ఇంకా మేము అంటే ఘాట్కి ఇంకా పోలేదు, అంటే అంత ట్రాఫిక్ ఉంది.
ఐదు గంటలు ఆరు గంటలు ట్రాఫిక్ లోని బండి ముందరికి పోవట్లేదు. అంటే జనాలు ఎక్కువ వస్తున్నారు, చివరి రోజు దగ్గర ఉన్నాయి కాబట్టి జనాలు కూడా ఎక్కువ వస్తున్నారు. దాని గురించి కొంచెం ఇబ్బందిగానే ఉంది. మిగతాది మీకు నేను ప్రోగ్రామ్ మళ్ళీ నేను పెడతాను. ఆశ్చర్యం ఏంటంటే యూపీలో కూడా మన తెలుగు సంఘం చూస్తున్నారు కదా, సంగం ఘాట్, అది కూడా మన తెలుగులో చూస్తున్నారు. పైన తెలుగులో సోమేశ్వర ఆలయము, మీర్జాపూర్ చూస్తున్నాం కదా మనం. ఇక్కడ కూడా తెలుగులో మనకు యూపీలో కూడా తెలుగులో బోర్డులు కనబడుతున్నాయి. Is a great. చాలా రద్దీగా ఉందండి, చాలా రద్దీగా ఉంది. చూస్తున్నారు ఇక్కడ తెలుగు బోర్డులు కనబడుతున్నాయి కదా, చూడండి తెలుగు బోర్డులు కూడా అక్కడ. ఇది టెంపరరీ టవర్ ఏర్పాటు చేసింది ఇక్కడ, టెంపరరీ టవర్. మనకి ఇక్కడ వాటర్ అంటే తీసుకుపోవడానికి ఇదిగో బాటిల్స్, ఇవి వాటర్ బాటిల్స్, ఇవి ఇవన్నీ వాటర్ బాటిల్స్.
అంటే ఈపులోనే చూపిస్తావు బండి అక్కడ.
లాస్ట్ ఇయర్ మేము త్రివేణి సంగమం పోదామని డిసైడ్ అయినాము. జనాలు కూడా బాగానే ఉన్నారు.
బయలుదేరుతాము సంగం ఘాట్కు.
సంగం గారికి సంగం గారి త్రివేణి సంగమం ఇక్కడ నుంచి ఇంకొక ఇంకొక టూ కిలోమీటర్ ఉంది.
అక్కడ నుంచి త్రివేణి సంగంలో స్నానం చేయడానికి పడవలో బయలుదేరుతాం.
అక్కడ దాకా వెళ్ళి అక్కడ నుంచి పడవలో మధ్యలోకి వెళ్ళి స్నానం చేద్దామనే ఉద్దేశంతోనే, అంటే మూడు నదులు కలిసే దగ్గర చేద్దామని అనుకున్నాము. అక్కడే బయలుదేరుతాం. చూస్తున్నారు కదా జనాలు చాలా ఉన్నారు. చూసింది కదా ఇప్పుడు సర్కస్ చేయడం కానీ అక్కడక్కడ బాత్రూమ్లు కూడా ఏర్పాటు చేసిండ్రు. పోలీస్ వ్యవస్థ ఎంబడెంబడే రద్దీగా ఉంది. జడ్జీలు, లాయర్లు వాళ్ళు కూడా బాగానే వస్తున్నారు.
यदि आप इस व्यक्ति की तलाश करते हैं तो कृपया निकटतम खोया पाया केंद्र पर संपर्क करें।
షిప్ లో బయలుదేరి త్రివేణి సంగంలో మూడు నదులు కలిసే దగ్గర స్నానం చేద్దామని అనుకొని మేము ఒక పడవ మాట్లాడుకున్నాము. మనిషికి ఒకరికి వెయ్యి రూపాయలు చొప్పున పది మంది ఉన్నాము. ఆ పది మందిని కలిసి దీంట్లోనే బయలుదేరుతున్నాము. మిగతా వాళ్ళు మళ్ళీ ముగ్గురు వేరే దాంట్లో వెళ్తారు. త్రివేణి సంగం కోసమని మేము బోట్ మాట్లాడుకున్నామండి. ఒక బోట్ లో పది మంది మంది బయలుదేరుతాము. కాకపోతే మేము పదకొండు మంది ఉన్నాం కనుక మిగతా ముగ్గురు వచ్చేసి వేరే బోట్ లో కమ్మాయి బయలుదేరుతున్నాము. అక్కడ స్నానాలు అంటే మూడు నదులు కలిసే దగ్గర అయితే స్నానాలు చేద్దామని డిసైడ్ అయినాము. అదేవిధంగా అట్లనే బయలుదేరి కంటిన్యూ చేసేసి స్టార్ట్ అయినామండి. ఇప్పుడే త్రివేణి సంగమం బయటకు వెళ్దామని ఉద్దేశంతో చూస్తున్నారు కదా మన జాతీయ జెండా త్రివర్ణ పతాకం కూడా చూడండి, ఎంతో జనాలండి.
ఏం ఘాట్ అంటారు?
ఏరియల్ ఘాట్ ఏదో ఉంది కదా, ఏరియల్ ఏరియల్ ఘాట్ వాళ్ళని అడుగు. రాంపేట అన్న ఏ ఘాట్ అడిగేది? ఏ ఘాట్ అడిగానంటే పోతే ఏం కాదు.
కదిలింది కలికి అవతారము అంటే మేము కావాలని బోట్ లో అంటే స్టీమర్ లో కాకుండా తెడ్డు పడవలో అయితే బాగుంటుందని మేము సెలెక్షన్ చేసుకున్నాము. అదైతే తొందరగా పోయేసి వస్తుందట, ఇదైతే చాలాసేపు కూడా మనకు ఉంటుందని చెప్పేసి ఇది వాడుకున్నాము. వాటర్ పర్లేదు, నది వాటర్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మరి ఆడ మూడు నదులు కలిసే దగ్గర పోయి చూస్తే ఎలా ఉంది అనేది అసలు లెక్కలేనన్ని షిప్పులు ఉన్నాయి. అవి ఎన్ని షిప్పులా, ఇది ఎక్కడ ఏది గుద్దుకుంటాడో తెలియకుండా పోతున్నాయి. అంటే వీటిలకు ట్రాఫిక్ రూల్స్ ఉండవు కదా, అందుకని ఎక్కడి నుంచి ఏది వస్తుందో ఎక్కడి నుంచి ఏది గుద్దుకుంటుందో తెలియదురా బాబు. మెల్లె పోని.
నీళ్ళు ఎక్కడ వారుతున్నాయి రాదు? నీళ్ళు ఎక్కడ వారుతున్నాయి? అక్కడ నుంచి వచ్చి
ఇగో ఇది వచ్చేసింది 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 వచ్చేసింది, గుద్దిందిరా బాబు. అబ్బరకుండా గుద్దింది. చూస్తున్నారా? ట్రాఫిక్ రూల్స్ లేవరు నాయన మీకు. అరే బాబు ఇంకోటి వస్తుంది ఆయన ముందర, దాన్ని కూడా గుద్దించావు. తిప్పు.
నీళ్ళు ఎక్కడ వారుతున్నాయో చెప్పాలి.
ఇగో ఇట్లా ఉంటుంది అగో అక్కడ స్టీమర్. కాకపోతే స్టీమర్ లెక్కితే ఫాస్ట్ గా తీసుకుపోయి ఫాస్ట్. అయ్యో అరే రద్దీ చాలా ఉంది కదా, దానికని వీళ్ళు ఏం చేస్తుందంటే అసలు మా చూడరా బాబు, చాలా మంది ఉన్నారు దీంట్లో, చాలా చాలా మంది ఉన్నారు. మనిషికి ఒక్కరికి వెయ్యి రూపాయలు. కాకపోతే అసలు గెస్తలేదు. అగో పారాషూట్, అది దానికి ఎంతనో తెలియదు, ట్రై చేద్దాం దాన్ని కూడా ఎక్కడికే. ఏవో పైనుంచి తీయచ్చు దాన్ని. అబ్బా దాంట్లో వ్యక్తి మనకు వీడియో బాగా వచ్చేది. అసలు ఏం జనాలండి ఇది, నిజంగా చెప్తున్నాను, కోట్లల్లో ఉంటారు. ఇదేమో ఓల్డ్ మన ఇంజన్ తో నడిచేది ఇది. అంటే లోపలనే ఇంజన్ ఉంటది, లోపలనే బెల్ట్ ఉంటది, ఆ లోపలనే అదేమంటారు ఫ్యాన్ ఉంటది, దాంట్లో దాంట్లో తిరుగుతుంది. ఇక్కడ అక్కడ చూడండి ఎలా ఉంది, ఎంత ఉంది, ఏముంది అసలు, ఏంది ఇది, ఎట్లా ఉన్నది, ఏం కదా, అసలు ఏం అర్థమైతలేదు.
तीन जने बैठा बैठा जल्दी। हेलो, कहा भाई
నీళ్ళు ఏవి ఎక్కడ వారుతున్నాయి నువ్వు చెప్పు.
तीन लोग पैसा ले लेना है एक हजार।
ఇది వచ్చి ప్రయోగాలు చేయలేము మనము.
हाँ,
దీంట్లో ఒకటి దాన్ని వేస్తే అది చెప్పేస్తుంది.
ముక్కితే ఎక్కడ
ఆ ఒక షిప్.
अरे पैसा टेंशन नहीं लेगा ना, कहीं लौट करो काश कहीं
వెరీ గుడ్, చాలా బాగున్నారా? బాగున్నా?
हेलो, अरे हमसे बात
ఓ నరసింహ సార్, ఏ ఏ బాబు ఇక్కడ ఆయన
నరసింహ ఇక్కడ
लो।
ఆయన
उनसे बात कराइए हमारे आगे। हाँ, उनको जो फोन हम जो तीन है
ఏ నరసింహ అన్న, నరసింహనా
రమేష్ ఇద్దరు ఇద్దరు సాములు వాళ్ళ బామ్మర్ది రమేష్ సింగ్ ఇద్దరు రమేష్ కుసాన్.
బాబాయ్, బాబాయ్ ఆయను.
అరే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారట.
इधर निकल गए, मैं तेरे भरोसे पे छोड़ा भाई, तो उतरने वाला ही नहीं है। मेरे तीन मिनट
बताओ जल्दी बुलाओ।
हेलो
దిగిపోయిందా?
ఏ ఎత్తేసి వస్తున్నాం.
हेलो, उनका तीन जने पैसा है, कागज पैसा ये मिल जाए यार।
బోలో.
अबे भाई तो ले ले पैसा, उनका पैसा भेज दे पहले। ठीक है, आ रहे हैं पैसा आप लोग।
ఏ వచ్చే వచ్చే ఇక్కడ
पैसे के लिए बोल रहा है।
లే పైసలు పైసలు నేను ఇస్తాను చెప్పు.
ఏ వస్తుంది ఇది, గుద్దేస్తుందిరా బాబు మళ్ళా.
पैसे
అటు వెళ్ళిపోయింది.
आ रहे हैं, हाँ आ रहे हैं, चले
ఏ हाथ ऊपर लग ले, नीचे लगे तो लगता नहीं नहीं नहीं, बराबर ये रास्ता जाने के लिए वो रास्ता आने के लिए, समझ गए।
नाव से स्नान करने के लिए आ रहे हैं।
ये नड़मा ब्रिज ఉన్నది, बीच में బ్రిడ్జ్ है.
हम लेंगे उनका आप पैसा
ఇది మనకు అర్థమైంది అనుకుంటా. ఇంతకు ముందు విశాఖపట్నంలో వేసింది మనకు రాప్ మీద నడవడానికి వస్తుంది. అక్కడ ఒకసారి ఫెయిల్ అయింది ఇది.
हाँ ना वही
ఇక్కడ పర్లేదు బాగానే వేసిండ్రు.
వాళ్ళు ఎక్కిరా
అంటే మనం అప్పుడు దాని మీద నడవడానికని ఉంటుండే, అదే ఇది. ఇప్పుడేమో ఇక్కడ వేసినట్టున్నారు.
రాజు వాళ్ళు ఎక్కిరా లేదా?
అది కూడా మనకు జనాలు చూడండి కోట్లల్లో ఉన్నారు. ఇది ఒక మనకి ఎన్ని కిలోమీటర్లు ఉంటదంటే అక్కడ చూస్తున్నాం కదా లాస్ట్ లో చివరికి వస్తా. నేను అక్కడ వెళ్ళినాక కూడా మీకు మళ్ళీ వీడియో చూపిస్తా. అసలు చెప్పుకోవాల్సిన పని అదబ్బా. మనం అక్కడ చూస్తున్న ఘాట్లో ఉసుకేస్తే ఉసుక రాలేదు, అంత జనాభా ఉంది. చూస్తున్నాం కదా, ఉసుకేస్తే ఉసుక రాలేదు.
ఇదంతా కుంభమేళ అంటే అందరూ
మనం చూస్తున్నాం చూస్తున్నాం కదా, ఉసుకేస్తే ఉసుక రాలేదు.
కొన్ని రోజులు
అంత బ్రహ్మాండంగా ఏంది ఆ జనాలు, ఏం కథ బాబా బాబా బాబా. ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలుస్తలేదు మనకు పొడుగా. అది ఒకటి కాకుండా కుసలాగా ఉంది మళ్ళా. చూస్తున్నాం కదా, చీమల్లాగానే తిరుగుతున్నాయి ఇవైతే, చీమల కంటే అధ్వానంగా తిరుగుతున్నాయి ఎన్నో రకాలుగా.
చాలా లేవు.
ఫోన్ పే కనుక పైసలు లేవనే దిగిపోతాం అన్నమాట.
లేవు పైసలు.
ఇది మందిస్తామంట. ఓకే ఓకే నైట్ టైం నిలబడి తీసుకోవద్దు అంటున్నాను.
ठीक है,
విఐపి ఘాట్ అక్కడనే
ఏది?
ఆడ
कोई इससे कोई मतलब नहीं होता भैया जी, थोड़ा भैया, ए भैया, कोई नाव वाला आएगा तो आपको बहुत जगह लग जाएगी।
చెప్పేది అట్లా చేస్తున్నాడు మాకు. నీకేమర్థమైతే ఏమో కాదు, వేరే ఇప్పుడు వేరే రావాలి దగ్గరకు వస్తే.
ఇంకోటి స్నానాలు చేసినాము అందరం. ఇప్పుడే మళ్ళీ రిటర్న్ త్రివేణి సంగమము మూడు నదులు ఎక్కడైతే కలుస్తాయో అక్కడ వచ్చి బోట్లు వచ్చి స్నానాలు చేసి మళ్ళీ ఘాట్కి బయలుదేరినాము. అక్కడ పోయి మా మా డ్రెస్లన్నీ అక్కడే ఉన్నాయి, అంటే వెహికల్ అక్కడే ఉంది కాబట్టి మళ్ళీ అక్కడ బయలుదేరాల్సి వస్తుంది. ఎందుకంటే సాయంత్రం అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈరోజు అసలు భోజనం చేయలేదు, ఎందుకంటే తెలుసు కదా ఉదయం ఆరు గంటల నుంచి మూడు గంటల వరకు, అంటే మూడు గంటల వరకు కంప్లీట్గా కంప్లీట్గా మేము ఏం చేసినామంటే దాంట్లోనే ఉన్నాం. ఏమిట్లో బండిలో, అంటే ట్రాఫిక్లో జామ్ అయిపోయినాం కాబట్టి ఈరోజు భోజనాలు కూడా ఏం చేయలేదు. మరి ఆ పండ్లు పలహారాలు మాత్రం తీసుకున్నాము. నేను ఒక్కరిని తీస్తున్నాను అని చెప్పేసి మా ఫ్రెండ్స్ ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా నేను తీస్తాను ఇప్పుడు. చూడు స్వామి ఏడ పోతున్నారు? ఆడ పోతున్నారా? సరే సరే మళ్ళీ తీస్తలే. అసలు మనం స్నానం చేయడం వల్ల అసలు ఏమో ఉందబ్బా ఈ వాటర్లో మాత్రం అంత, అంటే మామూలుగా చెప్పాలంటే మేము ఉదయం నుంచి ఏం తినలే కదా, ఎంత యాక్టివ్గా ఉన్నారు అందరు, ఏం తినలేదు మళ్ళా ఇంత యాక్టివ్గా ఉన్నారంటే అంత యాక్టివ్గా అసలు పాజిటివ్ ఎనర్జీ వచ్చేసింది వాటర్లో ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా చేయాలి.
నాన్న వీడియో కాల్ చేయనా?
వాస్తవం చెప్తున్నాను. ఒక్క మన భారతదేశం జనాభా ఎంత ఉందో దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఇప్పటికే ఇక్కడ.
యాభై ఎనిమిది వేల కోట్ల మంది తానాలు చేసినా కూడా ఇంకా ఫ్రెష్ ఉన్నాయి నీళ్లు.
అది గమనించండి ఫస్ట్, ఎందుకు అట్లా. మిగతాదంతా అక్కడ వెళ్ళంగా చెప్తాను. సంధ్యావేళ త్రివేణి సంగమంలో ముచ్చటగా మూడు నదులు కలిసిన ప్లేస్లో జలవిహారం చేస్తుంటే పైన పారాషూట్తోనూ సూర్య సమయము మంచిగా సూర్యుడు ముగించే సమయము తీసుకోవడం ఎంతో బాగుంది సీను. దాంట్లో మళ్ళీ అందుట్లో మేము ఉండడం ఇక్కడ పడవలో, అది కూడా నేను మాట్లాడడం చాలా బాగుందండి సీన్. సంధ్యా సమయం, సూర్యుడు అస్తమిస్తున్నాడు నది నది తీరాన మనకి ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది. చూడండి, కింద తెడ్డు ఆడుతుంది, పైన పారాషూట్ తిరుగుతుంది, కింద సంధ్యా సమయంలో సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ సమయంలో మేము బోట్లో విహారిస్తున్నాము. చాలా బాగుంది సీన్.